నమస్కారం. మరి ఈ సాయంకాల వేళ గాంధీజీ గారి ఆశీర్వాదంతో వేదిక మీద పెద్దలు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఒక పక్క కార్యకర్తల్ని, పార్టీని, ఈ విజయవాడ పార్లమెంటుని సమయస్ఫూర్తిగా వరదలు వచ్చినప్పుడు ప్రజల్ని ఏ విధంగా కాపాడాలి, అహర్నిశలు పార్లమెంట్లో ఈ రాష్ట్రానికి ఏం అభివృద్ధి చేయాలి, ఏం సంక్షేమ పథకాలు తీసుకురావాలి, ఏమి నిధులు తీసుకురావాలని అహర్నిశలు కష్టపడుతున్న మన ఎంపీ నాని అన్న గారికి, మరి మా సోదరి సౌమ్య గారికి, మరి సోమశెట్టి గారికి, మరి జయమంగళం గారికి, శ్రావణి గారికి, సోమశెట్టి గారికి, కాలువ సుజాత గారికి, పట్టాభిరావు గారికి, సురేష్ గారికి, మరి కేకే చౌదరి గారికి, మహేశ్వరి గారికి, పార్థసారథి గారికి, మరియు సోదరులకు, మరియు వేదిక పైన పెద్దలకు, మరి ఈ నేనైతే ప్రమాణ స్వీకారం అనుకున్నా, ఇది వైశ్యుల కార్పొరేషన్ చైర్మన్ ప్రమాణ స్వీకారం లేదా లేదు చూస్తూ ఉంటే ఇది ఒక పెద్ద బహిరంగ సభలో ఉంది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. మా సోదరులకు ఈ రోజు ప్రమాణ స్వీకారం, అదేతో పాటు కార్పొరేట్ డైరెక్టర్లకు మరి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్రం నుంచి తరలి వచ్చిన ఆర్యవైశ్య కుటుంబ సభ్యుల సోదరి సోదరి మనందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నిజంగా చాలా ఆనందంగా ఉంది.
హలో, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా పదవీ బాధ్యతలు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి డూండీ రాకేష్ గారిని అభినందిస్తూ, మొదటగా మరి చైర్మన్ గారి ప్రమాణ స్వీకారం ఉంటుంది, తర్వాత డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం అందరినీ కలిపి చేయించడం జరుగుతుంది. అను నేను
డూండీ రాకేష్ అనే నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవో నెంబర్ డెబ్బై ఎనిమిది ఆర్థికముగా బలహీనముగా ఈడబ్ల్యూఎస్ సంక్షేమ తేదీ పదమూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ద్వారా ఇవ్వబడిన ఉత్తర్వుల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Aryavysya welfare and development corporation chairman గా మీ అందరి సమక్షంలో మీ యొక్క విధి విధానాలకు, కర్తవ్యాలకు మా యొక్క శ్రద్ధ ఆత్మకరణ నిర్వహిస్తానని, భయం కానీ పప్పగా పప్పగా భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ యొక్క మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ విధి విధానాలు అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయించున్నారు. జై వాసవి, జై వాసవి.
వెల్ఫేర్ మరియు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్లుగా నియమితులైనటువంటి డైరెక్టర్స్ అందరికీ కూడా అందజేయడం జరిగింది. అను నేను.
డైరెక్టర్లందరూ ముందుకు రండి.